హాయ్ అండి, welcome to my channel. ముందు వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ లో పార్ట్ వన్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే చూపించాను కదా. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చూపిస్తున్నానండి, పార్ట్ టూ అనమాట. ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపు ఆపోజిట్ లో ఓపెన్స్ పెట్టేసుకొని ఇటు సైడ్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసాం కదా. అది వీడియో చూడకపోతే ఎవరైనా నా ఛానల్లో ఉంది చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇటు సైడ్కి ఈ బ్యాక్ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకొనేసి ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ కదా, ఇటు సైడ్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా చూపిస్తున్నానండి ఇందులోనే.
క్లాత్ని ఫస్ట్ ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. వేసుకుంటే సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుందండి, లావుగా ఉన్న వాళ్ళకి ఇలా సరిపోదు కదా క్లాత్. ఇలా నాలుగు మడతల మీద వేసారంటే ఇక్కడ నాలుగు పీసులకి జా నాలుగు పీసులు జాయింట్ చేయాల్సింది వస్తుంది. అలా లేకుండా ఇలా ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ తీసుకున్నారనుకోండి, రెండు పీసులకు మాత్రమే ఇలా జాయిన్ చేయాల్సింది వస్తుంది. ఓకేనండి, ఇది ఈజీగా ఉంటుంది బిగినర్స్కి అయితే.
ఇలా వేసుకున్న తర్వాత చివర్లో హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. దాని తర్వాత వచ్చేసి మనము ఇది నార్మల్ బ్లౌజ్ అయినందువల్ల హెమ్మింగ్ పట్టి వేసుకోవాలి కదా హ్యాండ్స్కి. ఒకటిన్నర ఇంచుల వరకైనా తీసుకోవచ్చు, మీ ఇష్టము. నా క్లాత్ని బట్టి నేను వన్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను హెమ్మింగ్ పట్టి వేసేకి. అది మీ ఇష్టం, క్లాత్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇప్పుడు వన్ ఇంచ్ దగ్గరికి వేసుకున్నాం కదా, అక్కడ ఒక లైన్ అయితే స్ట్రైట్ లైన్ అయితే వేసేయాలి. ఇది వన్ ఇంచ్ అనమాట. ఓకేనా అండి. ఇప్పుడు అక్కడ నుంచి లైన్ వేసాం కదా వన్ ఇంచు, అక్కడ నుంచి మనము హ్యాండ్ని అయితే పెట్టేసుకోవాలి. ఇలా హ్యాండ్ని ఇక్కడ నుంచి పెట్టిన తర్వాత చూడండి, చాలా ఈజీ హ్యాండ్ని అయితే మార్కింగ్ చేసుకోవడము. ఇలా జాయింట్ ఉంది కదా, shoulder joint, hand shoulder joint, అక్కడ ఒక మార్కింగ్, పైన ఒక పావించు పైకి ఒక మార్కింగ్ అనమాట ఖర్చు కోసం. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఎగ్జాక్ట్గా ఒక మార్కింగు, సపరేట్గా పక్కన ఎంత ఖర్చు కావాలనుకుంటున్నామో అంత మార్కింగ్. తర్వాత ఇక్కడ చంక దగ్గర చంక దగ్గర కూడా ఎగ్జాక్ట్గాను పైకి ఒక మార్కింగ్. ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ జాయింట్ చేసాం కదా, షోల్డర్ దగ్గర కొంచెం లాగినట్టు పట్టేసుకుంటే ఇలా మార్కింగ్ ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా నీట్గా హ్యాండ్ అయితే కనిపిస్తుంది మీకు. తర్వాత వచ్చేసి పైన లైన్ వేసాం కదా ఇక్కడ ఆ చంక డౌన్ దగ్గర, అక్కడ కూడా పై లైన్ దగ్గర అయితే మార్కింగ్ వేసేసేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ, నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తీసుకున్నాను. స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకొని అక్కడ నుంచి కరువు తీసేసుకోవాలన్నమాట. చిన్నగా ఇలా షేప్ ఇచ్చేసేయాలి. హ్యాండ్ కరువు అనేది ఇలా తీసేసుకోవాలి. లేదంటే స్కేల్ ఉంటే రౌండ్ స్కేల్ మీ దగ్గర దాంతో అయినా తీసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ హెమ్మింగ్ పట్టి కోసం వేసాం కదా, అక్కడ క్రాస్ తీయకూడదండి, స్ట్రైట్గా పెట్టేసేయాలి. ఇక్కడ హ్యాండ్ కోసం తీసుకున్న వాటికి మాత్రమే ఇక్కడ క్రాస్గా లైన్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా అండి. ఇక్కడ కొంచెం జాయింట్ పడింది కదా, అది అవసరం లేదు, ఎందుకో ఇప్పుడు చెప్తాను మళ్ళీ. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ను మనం ఫస్ట్ తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఉంది కదా, పైన షోల్డర్ ఖర్చు దగ్గర వదిలేసి ఇక్కడ మనం చెక్ చేసుకోవాలన్నమాట టేపుతో. ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చిందో ఖర్చుతో సహా
పదకొండున్నర ఇంచులు వచ్చింది కదా, దగ్గర దగ్గర పదకొండున్నర ఇంచులు ఇక్కడ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తక్కువ అయితే ఉండకూడదు. ఓకేనా అండి? చూడండి కరెక్ట్గా సరిపోయింది కదా నాకు. సో మనకి అక్కడ ఖర్చు అనేది పడదనమాట, అక్కడ పీస్ అనేది పడదనమాట. పదకొండున్నర ఇంచులు ఉంది రౌండ్ మొత్తం. ఇలా కట్ చేసేసుకోవాలి హ్యాండ్ను. కట్ చేసుకున్న తర్వాత టక్స్ పెట్టుకోండి. హెమ్మింగ్ పట్టి దగ్గర టక్స్ పెట్టుకోండి, అలాగే మిడిల్లో టక్స్ పెట్టుకోండి. మనం ఇక్కడ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఆ ఎగ్జాక్ట్ మార్కింగ్ దగ్గర కూడా ఖర్చు పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్, ఇక్కడ హ్యాండ్స్ రెండు వైపులా అయిపోయిన తర్వాత మిడిల్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసము బ్యాక్ పార్ట్ని తీసుకోండి ఫస్ట్. కింద మనం హెమ్మింగ్ పట్టి కోసం వేసుకున్నాం కదా లోపలికి, అంటే నడుం పట్టి కోసం వేసుకున్నాం కదా, దానికోసం వదిలేసి దాని తర్వాత ఒక రెండించులు అయితే ఉండాలి ఫోల్డింగ్ అనేది. ఓకేనా అండి? ఎవరికైనా రెండించులు అయితే ఉండాలి. రెండించుల దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని క్రాస్గా పెట్టేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా ఇది బ్లౌజు, క్రాస్గా అయితే ఇలా పెట్టేసుకోవాలి. ప్లేస్ చూడండి ఎక్కడ సరిపోతుంది, ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది, మన క్లాత్ మిగిలించుకోవాలనే చూడాలి. ఓకేనా? ఒకవేళ స్ట్రైట్ కట్ అనుకోండి, ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఇది అయితే క్రాస్ కటింగ్ అయినందువల్ల క్రాస్ కటింగ్ లాగే చూపిస్తున్నాను. ఓకేనా అండి? స్ట్రైట్ అయితే స్ట్రైట్ పెట్టేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, క్లాత్ అయితే సరిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కడ సరిపోతుంది ఎక్కడ సరిపోదు అనేది. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఎలా ఉందో మొత్తం అలా మార్కింగ్ చేసేయాలి. నేనైతే ఇలా చుట్టూ మార్కింగ్ అయితే చేసేసానండి స్కేల్ తోటి. చేసిన తర్వాత ఇక్కడ ఎగ్జాక్ట్ మార్కింగ్స్ అనేవి ఉన్నాయి కదా, కొంచెం పైకి మా గుర్తు కోసం పైకి తీసుకోండి, లేదంటే మార్కర్ వీలు ఉంటే దాంతో అయినా వేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఎగ్జాక్ట్ మార్కింగ్ దగ్గరికి మనం ఇలా పెట్టేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర, అక్కడ సైడ్ జాయింట్ దగ్గర పెట్టేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేయాలి. ఓకేనా అండి? ఇలా నెక్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేయాలి. తర్వాత అయితే మార్కింగ్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, సగం వరకు స్ట్రైట్ లైన్ వేసేసుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర లోతు తీయాలి కదా, ఫ్రంట్ పార్ట్ కదా, లోతు తీయడం కోసం సగం వరకే స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర కూడా జాయింట్, మనం బ్యాక్ పార్ట్లో ఎంత తీసుకున్నాము ఇక్కడ అంతే ఇక్కడ కూడా తీసుకోవాలన్నమాట. ఓకేనా అండి? అర్థమైందా? అర్థం కాకపోతే కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక పావించు, హాఫ్ ఇంచు కానీ పావించు కానీ తీసుకోవచ్చు, మీ ఇష్టము. ఎగ్జాక్ట్గా అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకొని ఇలా లోపలికి కొంచెం కరువు తీసేస్తే లోతు అనేది మార్కింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంతేనండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనము బ్లౌజ్ని అయితే తీసేసుకుందాము. ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకుందాము. లైన్ అయితే వేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్ తీసుకొని మనము ఇక్కడ కొలతలు అయితే తీసేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఉక్సు సైడే తీసుకోవాలండి, ఆది బ్లౌజ్ని టాకా సైడ్ అయితే తీసుకోకూడదు. ఓకేనా అండి? ఇలా షోల్డర్ దగ్గర ఖర్చు కోసం వదిలేసాం కదా, అక్కడ నుంచి ఇలా పెట్టేసుకొనేసి బ్లౌజ్ని ఇలా నీట్గా సర్దుకుంటూ ఎక్కువగా లాగద్దండి,
ఫ్రీగా వదిలేయండి. ఆ లైన్ ముందర మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ లైన్ పైకి వచ్చేయాలన్నమాట ఉక్సు పట్టి అనేది. ఓకేనా? ఇప్పుడు నెక్ దగ్గర ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఖర్చు కోసం ఒక పావించు పై వైపుకి పెట్టేసుకోవాలన్నమాట, నెక్ సైడ్ నుంచి పై వైపుకి. ఓకేనా అండి? దాని తర్వాత వచ్చేసి ఇక్కడ రెండో డాట్ ఉంది కదా, రెండో డాట్ కోసం ఖర్చు తీసుకోవాలి. తర్వాత షేర్ పట్టి దగ్గర జాయింట్ ఉంది కదా, అక్కడ కూడా ఖర్చు కోసం తీసుకోవాలి. మనం తీసుకోవాలి అంటే అక్కడ జాయింట్ ఉంది కదా, జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని ఫస్ట్ ఈ రెండో డాట్ కోసం ఒక పావించు, తర్వాత షేర్ పట్టి కోసం ఒక పావించు అనమాట. మూడు డాట్స్ నేనైతే వేసేసాను చూడండి, ఖర్చు కోసం కలిపి వేసాను. అక్కడికి నాలుగో ఉక్స్ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట అది మనం వేసుకున్న డాట్. తర్వాత వచ్చేసి మిడిల్ డాట్ కోసం మెయిన్ డాట్ అండి, ఇది ఖచ్చితంగా ఇదే మెయిన్ మొత్తం బ్లౌజ్కి. ఇలా పైన షోల్డర్ దగ్గర జాయింట్ కోసం మనం ఖర్చు కోసం వదిలేసాం కదా, అక్కడ నుంచి కిందికి పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్. తర్వాత సైడ్ జాయింట్ దగ్గర కూడా పావించు ఖర్చు కోసం వదిలేసి జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ ఎగ్జాక్ట్గా, తర్వాత సైడ్ ఎక్కువ ఖర్చు కోసం ఒక పావించు అనమాట. అలా వేసేసుకోవాలి. నేను చెప్పేది అర్థం అవ్వకపోయినా వీడియో చూస్తున్నారు కదా, అర్థమవుతుందని అనుకుంటున్నాను. తర్వాత నెక్ దగ్గర వచ్చేసి కలిపేసుకోవాలి. తర్వాత కింద మనం వేసుకున్నాం కదా డాట్స్ కోసము, ఆ డాట్స్ని మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. ఆ చుక్కలు మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలన్నమాట. బ్లౌజు ఫ్రంట్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి లోతు కూడా తీసేసుకున్నాము. ఇంకా మిగిలింది నెక్. నెక్ వైపు కూడా అంతే, రౌండ్ ఊరికి అలా తీసేస్తే సరిపోతుంది అనమాట. ఓకేనా అండి? ఇప్పుడు వచ్చేసి మనము ఎలా కట్ చేసామో, ఎలా డ్రా చేసామో అలాగా కట్ చేసేసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? తర్వాత వచ్చేసి ఇలా ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని ఇలా కట్ చేసిన తర్వాత డాట్స్ కోసం అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ఆది బ్లౌజ్ని తీసుకొని ఇక్కడ ఉక్సు వైపే చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మెయిన్ డాట్కి ఎంత వెడల్పు ఉందో చూసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ జాయింట్ వేసుకుంటాం కదా ఉక్సు పట్టి దగ్గర, అక్కడ ఒక పావించి వదిలేసి ఖర్చు కోసము అక్కడ నుంచి అక్కడికి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి, వెడల్పు అన్నమాట. తర్వాత ఇక్కడ డాట్ వెడల్పు వేశారు కదా, వెడల్పు వేసింది మనము ఇక్కడ టేప్ తీసుకొని చూడొచ్చు అనమాట. నాకైతే రెండున్నర ఇంచులు వచ్చింది, అది మీకు ఎలాగో చూపిస్తాను చూడండి. ఒకటి రెండు గీతలకైతే వచ్చేసింది అనమాట. ఒక సైడ్ ఒకటి రెండు గీతలు అంటే ఇంకో సైడ్ ఫోల్డింగ్లో ఉంది కదా డాటు, సో మనము రెండున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోవాలి మామూలుగా. ఇప్పుడు ఒకటి రెండు గీతల దగ్గరికి ఒక మార్కింగ్, మళ్ళీ ఒకటి ఒక రెండు గీతల దగ్గరికి ఒక మార్కింగ్, మొత్తం వచ్చేసి రెండున్నర ఇంచులు వస్తుంది అనమాట. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పొడవు అనమాట, డాట్ పొడవు. పొడవు వచ్చేసి ఇక్కడ ఖర్చుతో సహా తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుతో సహా తీసుకోవాలి. చూడండి రెండున్నర ఇంచులు అయితే వచ్చేసింది నాకు.
అలాగా రెండున్నర ఇంచుల దగ్గరికి ఇలాగా మిడిల్లో మనం వేసుకున్నాం కదా, ఆ మిడిల్ డాట్ చుక్క దగ్గర నుంచి పైకి మార్కింగ్ దగ్గర నుంచి పైకి రెండున్నర ఇంచుల దగ్గరికి అయితే లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది చెస్ట్ లూజ్ కరెక్ట్గా రావాలి అంటే వేసిన డాట్ వెడల్పు కరెక్ట్గా వేసామా లేదా అనేది ఇక్కడ ఆ డాట్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టింది కదా, అక్కడికి కొంచెము కుట్టు వేస్తాం కదా, దానికోసం ఒక పావించి వదిలేసి అక్కడి నుంచి చెక్ చేసుకోవాలన్నమాట. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి కరెక్ట్గా సరిపోయింది నాకు. ఒకవేళ సరిపోలేదంటే అది కరెక్ట్గా సరిపోయే వరకు మీరు దగ్గరికైనా డ్రా చేసుకోవచ్చు, తక్కువగా ఉందంటే అట్లా వెడల్పుగా అయినా డ్రా చేసుకోవచ్చు. ఓకేనా అండి. అలా వేసుకున్న తర్వాత ఈ మూడు డాట్స్ని ఇలా కలిపేసుకోవాలి ట్రయాంగిల్ షేప్లో. ఇలా ట్రయాంగిల్ షేప్లో ఇలా కలిపేసుకోవాలి. మెయిన్ డాట్ అయితే వచ్చేసింది అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా రెండో డాట్ అనమాట. రెండో డాట్ కోసం మిడిల్ నుంచి ఫస్ట్ పై నుంచి కింది వరకు టేప్ పెట్టేయండి కరెక్ట్గా. ఇప్పుడు ఆరు ఇంచుల దగ్గరికి వచ్చింది కదా, ఆరు ఇంచుల్లో సగం మూడు ఇంచులు, మూడు ఇంచుల దగ్గర సగం ఉంది కదా, ఆ సగం కన్నా కొంచెం పై వైపుకి అనమాట, ఒక పావించు పై వైపుకి పెట్టేసుకోవాలి మార్కింగు. పెట్టేసుకొని ఈ డాట్ పొడవు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. రెండున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఆ రెండున్నర ఇంచులు ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఓకేనా అండి, అర్థమవుతుందా? వీడియోలో చూస్తున్నారు కదా, అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్లో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఈ థర్డ్ డాట్ అనమాట. థర్డ్ డాట్ కోసం ఇలాగా మళ్ళీ మనం షేప్ డ్రా చేసుకొని ఆర్మ్ డౌను, ఓకేనా, మిడిల్లో మిడిల్ నుంచి మనం డాట్ పొడవు అనేది తీసేసుకోవాలన్నమాట. ఇలాగ స్ట్రైట్ లైన్ వేసుకోండి ఫస్ట్, బిగినర్స్ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇలాగా లైన్ అయితే డ్రా చేసుకున్న తర్వాత దాని పొడవు చూసుకోవాలి. ఆ డాట్ థర్డ్ డాట్ పొడవు వచ్చేసి మనకి దగ్గర దగ్గర నాలుగున్నర ఇంచులు ఐదు ఇంచులు అయితే వస్తుంది ఎవరికైనా, నాలుగు నుంచి ఐదు ఇంచుల వరకు వస్తుంది. ఇదైతే ఐదు ఐదు రెండున్నర గీ రెండు గీతలు అనమాట. అంటే ఐదున్నర గీత వరకు ఉందన్నమాట. ఐదున్నర ఇంచు దగ్గరికి మనం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. అక్కడ వరకు ఇలాగ పొడవు డ్రా చేసుకోవాలి. ఓకేనా, ఇలాగా ఇక్కడ ఆ షేప్ రావాలి అనేది అయితే ఏం లేదు, రౌండ్ షేపు కొంతమందికి వస్తుంది, లావుగా ఉన్న వాళ్ళకైతే రాదనమాట. రౌండ్గా రావాలి అంటే ఒకవేళ కప్పు సైజు రౌండ్గా రావాలి అంటే లావుగా ఉన్న వాళ్ళకి అది నిలబడిపోతుంది, రాదు. ఆది బ్లౌజ్ని బట్టే మనం డ్రా చేసుకోవాలి. ఓకేనా అండి. ఇలాగ వచ్చిన తర్వాత మనము టక్స్ పెట్టుకోవాలి. ఇంకో పార్ట్ పైన కూడా పడిపోవాలి కదా మార్కింగ్స్ అనేటివి. ఓకేనా, ఇలా టక్స్ పెట్టుకోవాలి. అంతేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయినట్టే.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను పెన్సిల్తో డ్రా చేశాను కదా, మనము ఒక చాక్ పీస్ తీసుకొని ఇలాగా గీస్తోటి ఇలా డ్రా చేసుకున్నామంటే అది తీసుకొని మళ్ళీ ఇంకో పార్ట్ పైన రివర్స్ చేస్తే ట్యా రివర్స్ చేసి ట్యాప్ చేస్తే ఇంకో పార్ట్ పైన పడిపోతుంది అనమాట మార్కింగ్ అనేది. నేను స్కే ఇప్పుడు మనం నేను పెన్సిల్తో డ్రా చేశాను కదా, మార్కింగ్ అనేటి పడవన్నమాట. అందుకనేసి నేను గీస్తోటి డ్రా చేస్తున్నాను. మళ్ళీ మీరు అలా పని లేకుండా ఒకటేసారి గీస్ తీసుకొని ఇలా చాక్ పీసు డ్రా చేసుకోండి. ఓకేనా అండి? ఇలా పెట్టేసుకొని చూడండి, రెండు నెక్కులు ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని నీట్గా సర్దుకోవాలి. నీట్గా ఈక్వల్గా సర్దుకున్న తర్వాత ఇలా నీట్గా ట్యాప్ చేయాలన్నమాట. ఓకేనా అండి? ట్యాప్ చేస్తే త్రీ డాట్స్ మార్కింగ్స్ అనేటివి ఇంకో పార్ట్ పైన పడిపోతాయి అన్నమాట. ఇలాగ మనము మళ్ళీ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి వీడియోకి. లైక్ చేస్తే వీడియో అనేది ఇంకొంతమంది బిగినర్స్కి అయితే రీచ్ అవుతుంది. ఓకేనా అండి? ఇలా అన్నమాట.
ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం కటింగ్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.